పురపాలక సంఘ కార్యాలయంలో కేంద్ర మాజీ మంత్రి యువజనత శ్రీ జి వెంకటస్వామి గారికి వారి జన్మదినం పురస్కరించుకొని వారికి వారి చిత్రపటానికి గౌరవ చైర్పర్సన్ గారు అలాగే వైస్ చైర్పర్సన్ గారు గౌరవ కౌన్సిల్ సభ్యులు అందరూ ఇక్కడ వారికి జ్ఞానర్పించడం జరిగింది కార్యక్రమంలో ముఖ్యంగా మన ఆయన చేసినటువంటి బడుగు పలిచిన వర్గాలకు చేసినటువంటి అక్షణ వరకు చేసినటువంటి కార్యక్రమం పాయించుకుంటూ వారికి వాళ్ళ ఆత్మహాన్ని పరిచుకొని ప్రభుత్వం ద్వారా అధికారిక జ్ఞాపనం ఈ కార్యక్రమం చేసిన వాటిని వారి కార్యక్రమం ఆధ్వర్యంలో అదే అధికారికంగా వెంకటస్వామి గారి ప్రస్తుతంగా ఆయనది అధికారికంగా చేయడం జరిగింది ఆయన పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఆయన బడుగు బలైన వర్గాలకు ఎంతో మంది కూడా గుడిసెలు వేసుకోవడానికి ఎన్నో భూములు ఇప్పించినటువంటి వ్యక్తి ఆ వ్యక్తికి గడ్డం వెంకట అయితే అయితే గుడిసేంకట అని పేరు రావడానికి కారణం అక్కడ బడుగు బలైన వర్గాల ఎస్సీ కూడా ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి ఆయనను మరి ఆయన చేసినటువంటి సేవలను గుర్తించి ప్రభుత్వం ఈరోజు అధికారికంగా ప్రకటన చేయడం మా అందరికీ చాలా సంతోషం అదేవిధంగా వారికి మరోసారి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియదు రోజు మున్సిపల్ పరిధిలో మాజీ కేంద్ర మంత్రి కట్టం వెంకటస్వామి జయంతి వేడుకలు నీటి కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ గారు వైస్ చైర్మన్ గారు అందరి సమక్షంలో సమర్థం అది ఎందుకంటే వారు మధు అరవై అవన్నీ వర్గాలకు ఎన్నో సేవలు అందిస్తూ మరి ముందుకెళ్ళి మామూలు మరి ఈ ప్రభుత్వము మరి అత్తరంగా చేయాలని చెప్పగానే మరి ఈరోజు కూడా చేయడం జరిగింది మరొకసారి మీకు కలిసిన అందరికీ జయంతి శుభాకాంక్ష